విశాఖపట్నంలో కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు, విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ పాల్గొన్నారు. ఎంపీ శ్రీ భరత్ ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలమాంబ అమ్మవారి ఆశీస్సులతో అందరికీ ఆయురారోగ్యాలు, శాంతి, సంతోషం కలగాలని ప్రార్థించారని తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, టీడీపీ నాయకులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
అమ్మవారి ఆశీర్వాదం రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి ఆశీర్వాదం ఇచ్చి అందరినీ గెలిపించి దుర్మార్గమైన పరిపాలనని భూస్థాపితం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడమ్మని చెప్పి ఎన్నికల ముందు మేమంతా అమ్మవారిని మొక్కుకున్నాం. అంచేత ఈ సందర్భం ఈరోజు ఎందుకు వచ్చామంటే వంద రోజులు పూర్తయింది ప్రభుత్వం వచ్చి, ఆ సందర్భంగా అమ్మవారికి మొక్కు తీర్చుకోవడానికి ఈ రోజు రావడం జరిగింది. మరి మొన్న ఎన్నికల్లో మీరు చూశారు, రాష్ట్రంతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా వారి ఆశీర్వాదాన్ని ఇవ్వడం జరిగింది మా అందరికీ. మీరు చూశారు, మూడు నెలల్లో ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చాం కొన్ని లక్షల మందికి. అది చాలదండి పరిపాలన విధానానికి వచ్చుతనక. అంటే మళ్ళీ రేపు నుంచి మళ్ళీ పోలవరానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చారు. అలాగే one by one one by one చేసి రాత్రి పాలు కష్టపడి ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఒకటి మాత్రం నేను కోరుకున్నాను అమ్మవారిని, మిగతా ఎలాగున్నా కొంచెం మెల్లిగా చేసుకున్నా పోలవరం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అలాగే రాజధాని పూ ఎట్టి పరిస్థితిలో ఈ మూడు ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ప్రజలకు అందించాలి. దానికి అమ్మవారి సహకారం, ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాను. దాని ప్రజలు మీరే చెప్పారు, ప్రజలను చెప్పుకున్నారని, అదే విజయం. ప్రజలందరూ ఒప్పుకున్నారు కదా.
సార్, వచ్చే అసెంబ్లీ కన్నా ప్రతిపక్ష నాయకులు రావాలని కోరుకుంటున్నారు
నేను మొన్న చెప్పానండి, జగన్మోహన్ రెడ్డి గారు నీకేం అడ్డు ఉండదు, అసెంబ్లీకి రండి. నేను కూడా చెప్తాను యాజ్ స్పీకర్గా, మీరు మాట్లాడాలనుకుంటే క్వశ్చన్ వెయ్యండి, మీకు అవకాశం ఇస్తాను, వచ్చి మాట్లాడండి అని చెప్పి నేను స్వాగతం పలికా ప్రజల కోసం, రాష్ట్రం కోసం.
ప్రజల కోసం.
అంతేకాని ఇంట్లో కూర్చొని ఏదో భజన చేసుకొని మాట్లాడితే తప్పు కదా. యాజ్ ఏ ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా మీరు రావాలి, ఎమ్మెల్యేగా రావాలి, మాజీ ముఖ్యమంత్రి నువ్వు వచ్చి రాష్ట్ర సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడు, మాట్లాడడానికి అవకాశం ఇస్తాను నేను, ఇస్తాను. నాది బాధ్యత, ఇస్తే స్పీకర్ గారి బాధ్యత ఇది, ఇస్తాను.
Thank you sir.
నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe our channel.